Yellareddy police station పరిధిలోని క్రైమ్ నెంబర్ అరవై ఆరు బై రెండు వేల ఇరవై ఐదు, తొంభై ఏడు బై రెండు వందల ఇరవై ఐదు, తొంభై ఎనిమిది బై రెండు వందల ఇరవై ఐదు యందు దొంగతనాలకు సంబంధించి ప్రధాన నిందితురాలైన సాతల్లి గ్రామానికి చెందిన నీరడి మంజుల, వయస్సు నలభై ఐదు సంవత్సరాలు, భర్త పేరు సాయిలు, కులం ముదిరాజ్ను ఈ రోజు ఎల్లారెడ్డి పట్నంలోని డైలీ మార్కెట్ సమీపంలో నగలు అమ్మేందుకు వచ్చిన సమయంలో పట్టుకోవడం జరిగింది. తగిన సమాచారం మేరకు ఆమెను పట్టుకొని పంచుల సమక్షంలో విచారణ చేయగా సాతల్లి గ్రామంలో తాను ఈ క్రింద పేర్కొన్న మూడు దొంగతనాలు చేసినట్లు ఒప్పుకుంది. క్రైమ్ నంబర్ అరవై ఆరు బై రెండు వేల ఇరవై ఐదు తేదీ మూడు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు ఫిర్యాదుదారు పశువుల అనిత దేవుని మొక్కుకు యాదగిరిగుట్ట వెళ్లిన సమయంలో ఆమె ఇంట్లో ఉన్న బంగారు కమ్మలు మరియు ముక్కు పుడక చోరీకి గురయ్యాయి. క్రైమ్ నంబర్ తొంభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు తేదీ తొమ్మిది ఐదు నెల రెండు వేల ఇరవై ఐదు ఫిర్యాదుదారు దుద్దుల దుర్గయ్య ఇంట్లో ఐదు తులాల వెండి కడియం మరియు పదివేల నగదు చోరీకి గురయ్యాయి. ఆజాద్ రిపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
పోలీసు వారు సాతిల్లి గ్రామంలోని మూడు ఇళ్లలో దొంగతనం చేసిన విషయమై ఒక నిందితురాలిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇట్టి నిందితురాలు పేరు నీరడి మంజుల. ఈమెకు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. మీకు సాతల్లి గ్రామం ఈమెది. సాతల్లి గ్రామం నుండి ఇక్కడికి వీక్లీ మార్కెట్కి వచ్చి తన దగ్గర ఉన్న బంగారం అమ్మడానికి చూస్తూ ఉంటే నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ గారు వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మూడు దొంగతనాలు అవి ఆమె కన్ఫెస్ చేయడం జరిగింది. ఒకటి క్రైమ్ నెంబర్ సిక్స్టీ సిక్స్, అందులో ఒక నాలుగు వేల రూపాయలు మరియు చెవి కమ్మలు, ఒక ముక్కు పుడక పోయింది. అలాగే క్రైమ్ నెంబర్ నైంటీ సెవెన్లో పట్టగొలుసులు ఒక ఇరవై తులాలు, ఒక చెవి కమ్మలు, అలాగే ఒక పదమూడు వేల రూపాయలు పోయినాయి. అలాగే నైంటీ ఎయిట్ క్రైమ్ నెంబర్లో ఒక ఐదు తులాల ఐదు తులాల సిల్వర్ కడియము మరియు ఒక పదివేల రూపాయలు పోయినాయి. ఇవన్నీ కూడా ఆమె తీసినట్టుగా కన్ఫెస్ చేసింది. దానిలో భాగంగా ఆమె దగ్గర నుండి కొంత ప్రాపర్టీని రికవరీ చేయడం కూడా జరిగింది. పట్టగొలుసులు మరియు కమ్మలు, అదే ఒక పన్నెండు వేల రూపాయలు, అదే అదే విధంగా కడియం కూడా రికవరీ చేయడం జరిగింది. ఆమెని ఇప్పుడు ఫర్దర్గా జ్యుడిషియల్ రిమాండ్ పంపించి ఆమె ప్రస్తుతానికి మిగతా ఐటమ్స్ ఎక్కడ పెట్టిందో ఆమె గుర్తులేవని అంటున్నారు కాబట్టి వాళ్ళని ఆమెని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్ విచారణ చేసి మిగతా అమౌంట్ కూడా రికవర్ చేయడం జరుగుతుంది. ఈ ఇట్టి ఈ కేసు డిటెక్షన్లో చురుకుగా వ్యవహరించినటువంటి కానిస్టేబుల్ ఇద్రీసు మరియు హోంగార్డు ప్రసాద్ ఇద్దరిని కూడా ఎస్పీ గారు అభినందించారు. వారికి తగిన గుర్తింపుగా వారికి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. Thank you.